భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. భారతదేశం యొక్క అస్తిత్వం సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం యొక్క గోడలను కూలదీయాలని ఇప్పటి వరకు ఈ దేశాన్ని 700 సంవత్సరాలు ఆక్రమించుకొని మన దేవాలయాలు ధ్వంసం చేసినటువంటి ఈ యొక్క ఇస్లామిక్ రాజుల వల్ల ఏమీ జరగలేదు. దాని తర్వాత వ్యాపార నిమిత్తం ఈ దేశాన్ని, ఈ దేశం యొక్క సంపదలను దోచుకున్నటువంటి ఈ బ్రిటిషర్స్ అలియాస్ ఈ క్రిస్టియానిటీ వాళ్ళు, వీళ్ళు ఈ దేశం మీద ఆధిపత్యం చలాయించాలని, ఈ దేశాన్ని ఆక్రమించుకోవాలని వాళ్ళు చూశారు. వాళ్ళ వల్ల కూడా ఏమీ జరగలేదు. అంటే వీళ్ళ తాత ముత్తాతల వల్లే సనాతన ధర్మాన్ని, ఈ దేశాన్ని ఆక్రమించుకోవడం జరగలేదు అని అర్థం. అంటే ఇప్పటికైనా వీళ్ళు కళ్ళు తెరవాలి. ఎందుకంటే ఈ దేశం యొక్క శక్తి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, ఈశ్వరుడు, అమ్మవారు. ఈ దేశాన్ని మేము తల్లితో పోల్చాం, భరతమాత. ఇంతటి శక్తిని ఏదో చేసేయాలనుకోవడం నిజంగా మీ యొక్క మూర్ఖత్వం. సనాతన ధర్మం ఎప్పుడు శాశ్వతమైనది. దాన్ని టచ్ చేసేవాడు కూడా ఎవ్వడు ఎప్పుడు రారు, రాలేరు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.